నమస్తే, welcome to V triple nine news. మహిళల రక్షణకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. నేడు శక్తి యాప్ ద్వారా మహిళలకు భద్రత, భరోసా ఇస్తున్నామని ఉద్ఘాటించారు. మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచం మొత్తం మన చేతిలోనే ఉంటుందని సీఎం చంద్రబాబు చెబుతారని గుర్తు చేశారు.
తెలివితేటలకు అనుగుణంగా అంతకు మించి తెలివితేటలతో, అంతకు మించి స్మార్ట్ పోలీసింగ్తో, ఇన్విజిబుల్ పోలీసింగ్తో ఈరోజు మనం క్రైమ్ని కంట్రోల్ చేసేయాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. దానిలో భాగంగానే ఇక్కడ విజయవాడలో ఉన్న దాతలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకనంటే ఈరోజు విజయవాడ అన్నది ఎక్కువగా విఐపీస్ ఎక్కువగా తిరిగే ప్లేస్, అమరావతి రాజధానికి దగ్గరగా ఉన్న మన విజయవాడ కమిషనరేట్ ఎక్కువ మంది వచ్చి వెళ్ళే ప్రదేశం. కంపల్సరీగా ఇక్కడ క్రైమ్ అన్నది మనం చాలా కంట్రోల్లో ఉంటేనే రేపొద్దున వచ్చే పెట్టుబడులు కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు సుమారుగా మన విజయవాడ కమిషనరేట్లో నాలుగు వేల ఐదు వందల కెమెరాలు, టెంపుల్స్ దగ్గర ఇందాక సురక్ష డివైన్ అని పెట్టి ఒకటి ఓపెన్ చేసాం. అందులో వెయ్యి టెంపుల్స్ దగ్గర only thousand cameras. At the same time మన గవర్నమెంట్ పెట్టినవి రెండు వేల కెమెరాస్. ఓవరాల్గా ఏడు వేల ఐదు వందల కెమెరాలు విజయవాడ కమిషనరేట్లోనే ఉండడం నిజంగా ఇది first time in the history. మనం దీనికి ప్రత్యేకంగా మన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎస్పెషల్ నేను చెప్పేది ఏంటంటే దీని మెయింటెనెన్స్ కూడా అదే విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు చేసుకొని దానికి తగ్గ ఫీడ్ మనం తెచ్చుకోవాలి. ఈ కెమెరాస్తోని అదేవిధంగా డ్రోన్స్ కూడా అరౌండ్ ట్వంటీ ఎయిట్ డ్రోన్స్ ఉన్న కమిషనరేట్ కూడా విజయవాడ కమిషనరేట్. ఈ డ్రోన్స్ విషయంలో మీ అందరికీ తెలుసు, ఎక్కడో పొలాల్లో కూర్చొని మందు తాగితే ఎవడికి తెలిసిద్దిలే అంటారు. మాకెవరికీ తెలియకపోయినా ఒక డ్రోన్ పంపిస్తే ఆటోమేటిక్గా తెలిసి వచ్చింది. ఈరోజు ఆ డ్రోన్ బయట ఎగురుతుందో లేదో చూసుకొని డ్రోన్కి కనిపించకుండా తిరిగే పరిస్థితులు ఈరోజు కనిపించినాయి. అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా ఒక అమ్మాయి తప్పిపోయింది, ఇమీడియట్గా నాకు ఒకసారి తెనాలిలో ఒక అమ్మాయి తప్పిపోయిందండి అని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను వెంటనే కమిషనర్ గారికి కాల్ చేశా, అమ్మ సార్ ఏంటి పరిస్థితి, అమ్మాయి ఇక్కడికి వచ్చేది వచ్చింది అంటున్నారు, ఒకసారి చెక్ చేయండి అని. విత్ ఇన్ నాకు తెలిసి సెవెన్ అవర్స్లో అనుకుంటా అమ్మాయిని డిటెక్ట్ చేసి మళ్ళా తల్లిదండ్రులు పిలిపించి అమ్మాయిని వాళ్ళు అప్ప అప్పగించిన పరిస్థితి. అదేవిధంగా రీసెంట్గా ఒక మొబైల్స్ చాలా పెద్ద స్కామ్, అది చాలా పెద్ద లూటీ, అది కొన్ని లక్షలు దగ్గర దగ్గర పాతిక లక్షలు ముప్పై లక్షలు విలువైన సెల్ ఫోన్లు దొంగతనం. దాన్ని కూడా టెక్నాలజీని బేస్ చేసుకొని ఎక్కడో రాజస్థాన్ వెళ్ళిపోయిన వాడిని కూడా పట్టుకొని తీసుకొచ్చి అవన్నీ రికవరీ చేసిన పరిస్థితి. అంటే దొంగతనం కేసులు కానీ, ఈవెన్ గాంజా వాళ్ళు గాంజా ఎక్కడైనా పట్టుకున్న గాంజా కొడుతున్న వాళ్ళు కానీ, వాళ్ళు సేవ్ కన్జ్యూమ్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళు అమ్మే వాళ్ళు కానీ చాలా ఇమీడియట్గా ఎక్కడైనా చిన్న కంప్లైంట్ వచ్చినా ఈవెన్ కెమెరాస్లో దొరికినా కూడా ఇమీడియట్గా చేసే పరిస్థితి. మీకు తెలుసు, లాస్ట్ దుర్గమ్మ నవరాత్రుల్లోని ఎక్కడా కూడా ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసి ఆ అమ్మవారి దర్శనం అందరికీ కలిగించేలా ఏర్పాటు చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ విజయవాడ కమిషనరేట్ సిబ్బంది అందరికీ కూడా ఆ రోజు కూడా కెమెరాస్ ఎక్కడ మ్యాక్సిమం ఫిట్ చేసి ఆ రోజు కూడా మనం అందరం కూడా మంచి సక్సెస్ఫుల్గా పనిచేసుకున్నాం. ముఖ్యంగా అస్త్రం మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ సాయంత్రం నాలుగు గంటలు ఉదయం తొమ్మిది గంటలు అంటే అందరికీ దడ. ఎందుకంటే కనీసం విజయవాడ బెంజ్ సర్కిల్ దాటితే చాలు విజయవాడ వెళ్ళిపోయాం అనుకునే పరిస్థితి మనకి. అటువంటిది ఆ ఈ రోజు ఇందాకే నేను కమిషనర్ గారు ద్వారా విన్నాను, ప్లస్ నేను కూడా చూసా. మ్యాక్సిమం ఎక్కువసేపు ట్రాఫిక్ జామ్ ఉండే పరిస్థితులు కానీ ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా లేవు. ఈరోజు అస్త్రం యాప్ ఈరోజు విజయవాడలోనే కాదు, మా వైజాగ్ సిపి గారు కూడా దీన్ని అడాప్ట్ చేసుకొని వైజాగ్ జిల్లాలో కమిషనర్ వైజాగ్ కమిషనరేట్లో కూడా ఈ అస్త్రం యాప్ని అడాప్ట్ చేసుకుని ఈరోజు ట్రాఫిక్ నియంత్రణకి ఆ యాప్ కూడా వాడుతున్నారంటే ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇందాకే సైబర్ కమాండో అని చెప్పి ఒక చిన్న కుర్రోడు మట్టిలో మాణిక్యంలో బయటకు వచ్చి ఆ అబ్బాయి ఈరోజు మనందరికీ కూడా ఒక కమాండ్, సైబర్ కమాండ్ గురించి మనందరికీ కూడా అవగాహన కల్పించారు. నేను ఇందాక అడిగాను, సార్ ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు మ్యాక్సిమం అంటారు, ఒకసారి మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచం మన చేతిలో ఉన్నట్టే అని. ప్రపంచం మన చేతిలో ఉన్నట్టే ఉండాలి, అట్ the same time మన రక్షణ కూడా ఈ మొబైల్లోనే ఉండాలి అనుకోవాలి. అందుకే ఆడవాళ్ళకి సంబంధించి, మహిళలకి సంబంధించి శక్తి యాప్ని ఈరోజు ప్రవేశపెట్టి ఎక్కడైనా ఆడపిల్లలు అర్ధరాత్రులు కూడా ఏదైనా డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు, ఎక్కడైనా ఏదో ప్రయాణం నుంచి వచ్చేటప్పుడు ఒక్కరు వెళ్లకుండా ఈవెన్ ఆ యాప్లో ఒక చిన్న అసిస్టెంట్ మాకు కావాలి అని అడిగితే డిపార్ట్మెంట్ నుంచి ఉమెన్ పీసీ వచ్చి వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర దేపెట్టే పరిస్థితి కూడా కనిపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. దీంతోనే దీంతోనే కాదు, వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఇమ్మీడియట్గా శక్తి యాప్ ద్వారా ఒక వాట్సాప్ నెంబర్కి ఒక చిన్న మెసేజ్ పెడితే డిపార్ట్మెంట్ అలర్ట్ అయ్యే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. దయచేసి మీ అందరికీ కోరుకునేది ఒకటే, ఈరోజు టెక్నాలజీని బేస్ చేసుకొని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బేస్ చేసుకొని ఈరోజు పోలీసింగ్ అన్నది చాలా ఎఫెక్టివ్గా ముందుకెళ్తుంది. ఈరోజు విజయవాడకి సంబంధించి ఇందాక ఎంపీ గారు చెప్పినట్టుగా కమి ఒక మనకి మోడల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం అనేది చాలా నెససరీ. ఎందుకంటే అది ఏర్పాటు చేయడమే కాదు, పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి కూడా మనందరం కూడా కార్యక్రమాలు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. మీ అందరి సపోర్ట్తో డెఫినెట్గా ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సురక్ష యాప్ కానీ, సురక్ష డివైన్ కానీ, అదేవిధంగా నేను ఒకటే కోరుకుంటున్నా, ఎక్కడైతే కాలేజెస్ ఉన్నాయో కాలేజెస్ దగ్గర కూడా డెఫినెట్గా ఈ సురక్ష విద్య అని చెప్పి ఒక ఏర్పాటు చేసి మళ్ళా మళ్ళీ నేను వచ్చి అది కూడా ఓపెన్ చేయాలి ఆ యాప్ కూడా డెఫినెట్గా. దానికి కూడా శ్రీకారం చుట్టమని కమిషనరేట్ గారిని కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు ఒకటి మీ అందరికీ కూడా విన్నపం అండి. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనం ఎంత ఏమరపాటులో ఉంటే మన మీద బురద చల్లడానికి రెడీగా ఉన్నారు. ఈరోజు అదే కాదు, ఏమరపాటులో ఉంటే మన దగ్గర తప్పించుకొని మన చేతిలో మన డబ్బులు మన దగ్గరే ఉన్నాయి అనుకుంటాం, కానీ మనకి తెలియకుండానే అవతల వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి.
సో ఇటువంటి సిచ్యువేషన్స్లో మనం జాగ్రత్తగా ఉండడం అన్నది ఒక ఎత్తు, అట్ the same time సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలి, దానికి సహకరించాలి, గవర్నమెంట్కి సహకరించాలి అన్నది కూడా మరొక ఎత్తు. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తారని సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఆ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలుగజేసినందుకు ప్రత్యేకంగా మన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
గురించి అడిగితే వారు ఒక టీం పంపించారు.
ఇమీడియట్గా ఎక్కడైనా చిన్న కంప్లైంట్ వచ్చినా, ఈవెన్ కెమెరాస్లో దొరికినా కూడా ఇమీడియట్గా చేసే పరిస్థితి. మీకు తెలుసు, లాస్ట్ దుర్గమ్మ నవరాత్రుల్లోని ఎక్కడా కూడా ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా తొమ్మిది రోజుల కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసి ఆ అమ్మవారి దర్శనం అందరికీ కలిగించేలా ఏర్పాటు చేసిన పోలీస్ డిపార్ట్మెంట్, విజయవాడ కమిషనరేట్ సిబ్బంది అందరికీ కూడా ఆ రోజు కూడా కెమెరాస్ ఎక్కడ మ్యాక్సిమం ఫిట్ చేసి ఆ రోజు కూడా మనం అందరం కూడా మంచి సక్సెస్ఫుల్గా పనిచేసుకున్నాం. ముఖ్యంగా అస్త్రం మనకి విజయవాడ.